Hello foodies, welcome back to my channel. ఈరోజు మనం వంకాయ టమాటా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందు వంకాయ టమాటాకు కావాల్సిన పదార్థాలు: వంకాయలు హాఫ్ కేజీ, టమాటాలు 4 పెద్దవి, పచ్చిమిర్చి 2, ఉల్లిగడ్డ 1, ఆవాలు, జీలకర్ర, పసుపు హాఫ్ టీ స్పూన్, వెల్లుల్లి 1, ఆయిల్ 2 టేబుల్ స్పూన్స్, కరివేపాకు 2 రెబ్బలు, ఉప్పు తగినంత, కారం రుచికి తగినంత, కొత్తిమీర కొద్దిగా.
ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపైన ప్యాన్ పెట్టేసి అది వేడయ్యాక ఆయిల్ని వేయాలి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగాక అందులో పచ్చిమిర్చి యాడ్ చేసి వేగనివ్వాలి. కొంచెం సేపు అయ్యాక అందులో ఉల్లిపాయలు వేయాలి. వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేయాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి మళ్ళీ వంకాయలన్నింటినీ బాగా కలిపేసి ఇప్పుడు అందులో టమాటాలను యాడ్ చేయాలి. టమాటా అండ్ కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసేసి క్యాప్ పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసేసి టమాటాలను మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా చిదుముకుంటూ మిక్స్ చేసుకుంటే టమాటా అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసేసి మళ్ళీ దీన్నంతా బాగా కలుపుకోవాలి. వంకాయ ఉడికిందో లేదో చూసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకొని మళ్ళీ క్యాప్ అనేది పెట్టేసేయాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి కర్రీని మొత్తం బాగా కలుపుకొని వంకాయ ఉడికిందో లేదో ఇప్పుడు చూసుకోవాలి. ఒకవేళ ఉడకకపోతే ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లో వేసుకుంటే టేస్టీ టేస్టీ వంకాయ టమాటా రెడీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.